ఆదివారం అష్టమి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు నశిస్తాయి. కాలభైరవుడికి ఒక నెయ్యి దీపం వెలిగించి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజున దాన ధర్మాలు చేయడం, పేదలకు ఆహారం ఇవ్వడం చాలా పుణ్యం. ఉపవాసం ఉండి భగవంతుని ప్రార్థనలు చేస్తారు. కాలభైరవుడు శివుని ఉగ్ర రూపం. కాలభైరవుడు కాశీ క్షేత్ర పాలకుడు. ఆ క్రూరమైన రూపం అజ్ఞానం, చెడు, అహంకారాన్ని నాశనం చేస్తుంది. కాలభైరవుడు భక్తుల రక్షకుడు. కామం, కోపం, దురాశ, అహంకారం వంటి ఐదు రకాల చెడు అంశాలని తొలగిస్తారు. కాలభైరవుడిని అత్యంత భక్తితో, పవిత్రతతో పూజించే వారికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. దుష్టశక్తుల నుంచి రక్షణ ఇస్తాడు. భక్తులను మంత్రతంత్రాల నుంచి కూడా రక్షిస్తారని నమ్ముతారు. కాబట్టి ఎలాంటి ప్రతికూలతతో బాధపడేవారైనా తప్పక కాలభైరవుడిని పూజించాలి. అష్టమి ఆదివారం లేదా మంగళవారం వచ్చినప్పుడు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజులు భైరవుడికి అంకితం చేయబడ్డాయి. కాలాష్టమి శివ అనుచరులకు ముఖ్యమైన రోజు. భక్తులు సూర్యోదయానికి ముందే లేచి పొద్దున్నే స్నానాలు చేస్తారు. వారు కాలభైరవుని దైవిక ఆశీర్వాదం కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు సాయంత్రం పూట కాలభైరవుని ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఈ అష్టమి రోజున ఉదయం పూట పితరులకు ప్రత్యేక పూజలు చేయడం మంచిదని మరి చెబుతూ ఉంది శాస్త్రం. కాలభైరవ కథను పఠించడం, శివునికి అంకితమైన మంత్రాలను పఠించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కుక్కలకి పాలు, పెరుగు, స్వీట్లు అందజేస్తారు. కాశీ వంటి పుణ్యక్షేత్రాలలో బ్రాహ్మణులకు ఆహారం అందించడం అత్యంత ప్రతిఫలంగా పరిగణించబడుతుంది.